హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు ఈ వీడియోలో అయితే మీకు కొన్ని brooch మెటీరియల్స్ అయితే చూపించబోతున్నాను అనమాట. సో ఇవన్నీ నేను కొన్ని బయట కొన్నాను అనమాట. సో అందుకే ఈ రోజు అయితే ఈ వీడియోలో మీకు brooch మెటీరియల్స్ అయితే మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు కొంచెం ట్రెండింగ్లో ఉన్నాయి. సో మన వైపు అంత ట్రెండ్ అవ్వలే కానీ ఇంకా మిగిలిన స్టేట్స్లో అయితే కొంచెం ట్రెండ్ అవుతున్నాయి అనమాట. సో నేను త్వరలో కొన్ని brooch క్లాసెస్ కూడా అంటే వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని వాటికి కావాల్సిన మెటీరియల్స్ అన్ని కొన్ని తీసుకున్నాను, కొన్ని అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను అనమాట. అవి వచ్చిన తర్వాత అవి కూడా ఒక వీడియో తీసి అయితే పెడతాను. సో ఇప్పుడైతే ఈ brooch మెటీరియల్స్ ఏమేమి తీసుకున్నాను, ఎలాగా ఉన్నాయనేది చూసేద్దాం. సో brooch మెటీరియల్స్లో ఫస్ట్ వచ్చేసి మనకి ఇలాగా వైర్స్ అనమాట. వీటిని వచ్చేసి మనము ఫ్లవర్స్ అవి యూజ్ చేయడానికి యూజ్ చేస్తుంటాము. వీటిని వచ్చేసి మనం ఫ్లవర్ ఫోల్డింగ్కి వైర్స్ కావాలి అంటే ఇస్తారనమాట. brooch వైర్స్ అన్నా ఇస్తారు. సో ఇవన్నమాట అవి. సో ఇవైతే నాకు వచ్చేసి ఒక 2 కలర్స్ వచ్చాయన్నమాట. వీటిలో ఇంకా కలర్స్ ఉంటాయండి, కాకపోతే మన సైడ్ ఏమీ దొరకట్లేదు అనమాట. సో ఇవే నేను చాలా కష్టంగా చాలా కష్టపడి వెతికితే దొరికాయనమాట. ఆల్మోస్ట్ నేను ఊరంతా వెతికాను. ఇది కూడా మేము ఉండే ప్లేస్లో అయితే దొరకట్లేదు. రీసెంట్గా మేము అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. సో అక్కడ కూడా నేను ఆల్మోస్ట్ ఊరంతా జల్లెడ పడితే ఇది ఒక షాప్లో దొరికినాయి అనమాట. సో అందుకే తీసుకున్నాను అనమాట, తీసుకున్నాను ఇవి. సో ఇవి వచ్చేసి మనకి ఇంకొక 2-3 కలర్స్ కూడా వస్తాయి, బట్ మనకైతే ఇక్కడ దొరకట్లేదు. సో ఇవి కూడా వచ్చేసి నేను gold colour and silver colour తీసుకున్నాను. సో వీటికి కాస్ట్ నాకైతే ఎగ్జాక్ట్గా గుర్తులేదండి, ఎందుకంటే నేను కొంచెం బల్క్లో కొన్నాను కాబట్టి వాటన్నిటికీ కలిపి ఇవి కూడా తీసుకున్నాను. సో నేను సపరేట్గా కాస్ట్ అనేది నేను అడగలేదనమాట. సో ఇవి వచ్చేసి గోల్డ్ కలర్ అండ్ ఇవి వచ్చేసి మనకి సిల్వర్ కలర్ అనమాట. సో ఇవి 2 తీసుకున్నాను. అండ్ ఇవి కాకుండా నెక్స్ట్ వచ్చేసి మనం మార్కింగ్ చేసుకోవడానికి మనకి పెన్సిల్స్ కావాలి కాబట్టి, సో మనం నార్మల్ వాటితో మార్క్ చేస్తే ఏంటంటే అవి వెంటనే పోతున్నాయి. సో అందుకే ఇక్కడ నేను మార్కింగ్ పెన్సిల్స్ కొన్నాను అనమాట. సో అందుకే నేను ఇవి వచ్చేసి తీసుకున్నాను, 2-3 కలర్స్ తీసుకున్నాను. సో ఇది వచ్చేసి మనం వైట్, ఇంకోటి బ్లూ, ఎల్లో, ఇలాగా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. వీటిలో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన brooch మెటీరియల్స్కి ముఖ్యంగా మనకు కావాల్సింది సాక్స్ క్లాత్. దీన్ని కొంతమంది యాక్చువల్గా స్టాకింగ్ క్లాత్ అంటారండి, కొంతమంది వచ్చేసి సాక్స్ క్లాత్ అంటున్నారు. సో ఏది ఏమైనా సరే దీన్ని అయితే మీరు అక్కడ ఒకసారి స్టాకింగ్ క్లాత్ అని అడగండి, మీకు ఒకవేళ అర్థం కాలేదు అని అంటే స్టాక్ క్లాత్ అని అడగండి. అండ్ ఇవైతే మనకి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అలా కూడా మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు కావాలంటే అక్కడ కూడా తీసుకోవచ్చు. బట్ నేనైతే ఇలాగ డైరెక్ట్గానే తీసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మనకు డ్యూయల్ షేడ్ వచ్చింది.
సో ఇది మనకు ఆన్లైన్లో చూపిస్తే మనం చాలా పెద్దగా వస్తాయి అనుకుంటాం, కానీ ఈ షేప్లో వస్తాయి అనమాట. సో ఆల్మోస్ట్ మనకు చెయ్యంత ఉందో అంత షేప్లో వచ్చాయి ఇవి. సో ఇది వచ్చేసి మనకి వైట్ అండ్ ఎల్లో కలర్లో వచ్చింది, వైట్ అండ్ ఎల్లో కలర్ షేడ్లో వచ్చింది. ఇంకోటి వచ్చేసి మనకు పింక్ అండ్ వైట్ కలర్ షేడ్లో వచ్చింది అనమాట. సో ఇవి క్లాత్లు కూడా మనకు నెట్ క్లాత్ అయితే ఎలాగా ఉంటుందో అలాగా ఉంటుందన్నమాట. మనకు కొంచెం సాగుతాయి ఇవి. ఇవి 2 తీసుకున్నాను. ఇది ఒకటి వచ్చేసి నాకు 35 రూపీస్ అయితే పడింది ఇది. దీంట్లో మనకు కావాలంటే సింగిల్ కలర్స్ కూడా ఉంటాయి, అవి కూడా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి brooch మెటీరియల్లో నేను సింగిల్ షేడ్స్ తీసుకున్నాను అనమాట, అవి ఇవి. సో ఇవైతే ఇలాగ చిన్న చిన్న వాటిలలో దొరికాయి అనమాట. సో అందుకే ఇలాగా మామూలుగా ఉండడానికి ఇలాగ ఒక 3-4 కలర్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి నాకు ఈచ్ 15 రూపీస్ అయితే పడింది అనమాట. ఈచ్ క్లాత్ వచ్చేసి 15 రూపీస్ పడింది. సో ఇవి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో సేమ్ ఈ క్లాత్ ఎలాగా ఉంటుంది ఈ క్లాత్ కూడా అలాగే ఉంటుంది. బట్ ఇవి డ్యూయల్ షేప్లో వచ్చాయి కాబట్టి ఇలా ఇచ్చారు. ఇవి సింగిల్ షేప్లో ఉన్న సింగిల్ షేడ్లో ఉన్నాయి కాబట్టి ఇలా ఇచ్చారనమాట. సో ఇవి కూడా కలర్ కాంబినేషన్స్ అయితే మనకు చాలా తక్కువగా దొరుకుతున్నాయి. ఆన్లైన్లో అయితే కొంచెం కలర్స్ కూడా ఎక్కువగానే దొరుకుతున్నాయి అనమాట. సో ఇవి నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలాగా పైప్స్ అనమాట. వీటిని వచ్చేసి మనము కట్ బీడ్స్ అంటాం కదా, ఆ కట్ బీడ్స్లోనే బిగ్ సైజ్ ఉండే అనమాట. సో ఈ ప్యాకెట్ వచ్చేసి నాకు 60 రూపీస్ అయితే పడింది అనమాట. ఇవి కూడా మనం brooch మెటీరియల్స్కి యూస్ చేస్తాము. ఇవి కాకుండా మామూలుగా చిన్న కట్ బీడ్స్ కూడా మనం యూస్ చేస్తామండి. ఇలా బిగ్ బిగ్ షేప్లో ఉన్న కట్ బీడ్స్ కూడా మనం యూస్ చేస్తుంటాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్లిప్ స్టోన్స్. యాక్చువల్లీ ఇక్కడ క్లిప్ స్టోన్స్ కూడా అసలు దొరకట్లేదు. అండ్ అవి కూడా చాలా కాస్ట్ ఉంటాయి అనమాట. క్లిప్ స్టోన్స్ మనకు ఒక 10 వచ్చేసి మనకు 100 రూపీస్ 200 రూపీస్ అలాగా పడతాయి. అంటే ఒక్క క్లిప్ స్టోనే మనకు వచ్చేసి నియర్లీ 30-40 రూపీస్ అలాగా పడుతుంది అనమాట. వాటిలలో కూడా కలర్స్ షేప్స్ అవి చాలా ఉంటాయి. బట్ ఇవి ఎగ్జాక్ట్ క్లిప్ స్టోన్స్ కాదులే, కానీ ఇవి కొంచెం ఆ టైప్లో ఉన్నాయన్నమాట. సో ఎందుకైనా కుందన్స్ అంటాం కదా అవి, సో ఆ షేప్లో ఉన్నాయి. సో మామూలుగా ఇక్కడ తెలుస్తుంది కదా. సో ఇవి కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. 2 హోల్స్ అయితే ఇచ్చారు. సో ఇది ఒక ప్యాకెట్ వచ్చేసి నాకు 30 రూపీస్ అయితే కాస్ట్ పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి brooch మెటీరియల్కే నేను ఇలాగ చిన్న చిన్న ఫ్లవర్ షేప్లో ఉన్నవి, చిన్న చిన్న పాట్స్ అయితే ఫ్లవర్ పాట్స్ లాగా ఉన్నవి కొన్నాను అనమాట. సో ఇవి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఇవి కూడా మనకి దీంట్లో 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. ఈచ్ ప్యాకెట్ వచ్చేసి నాకు 30 రూపీస్ పడింది. ఇవి కూడా వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయన్నమాట. సో ఈ డిఫరెంట్ కలర్స్ అయితే మనము ఎక్కువ బ్లౌజెస్కి యూజ్ చేయొచ్చు కదా అని చెప్పేసి ఇవి కూడా తెప్పించాను, ఇవి కూడా కొన్నాను అనమాట. ఇవన్నీ నేను ఆఫ్లైన్లో కొన్నాయండి, ఆన్లైన్లో కొన్నాయి కావు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలాగ గ్రీన్ కలర్ టేప్ కొన్నాను. ఏంటంటే మనము ఫ్లవర్స్ అలాంటివి చేసినప్పుడు ఫోల్డింగ్స్కి అండ్ లీవ్స్కి అలాగ చేయడానికి పనికొస్తుందని చెప్పేసి ఇలాగ గ్రీన్ కలర్లో ఉన్న టేప్ అయితే ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి 25 రూపీస్ పడింది అనమాట కాస్ట్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీంతో కూడా మనం వర్క్ అయితే brooch వర్క్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇవి కాకుండా ఇంకా మనం brooch వర్క్కి ఇంకా చాలా టైప్స్ ఆఫ్ మెటీరియల్స్ ఉంటాయండి. బట్ నాకైతే అన్నీ దొరకలేదు అనమాట. అండ్ వచ్చేసి ఇలాగ యాంకర్ థ్రెడ్స్ అయితే తీసుకున్నాను. ఈ యాంకర్ థ్రెడ్స్ కూడా డ్యూయల్ కలర్ అయితే ఉంటాయి. బట్ నాకైతే అక్కడ ఆ షాప్లో డ్యూయల్ కలర్ లేవన్నమాట. అందుకే సింగిల్ కలర్లో ఉన్నవి ఇలాగ కొన్ని అయితే తీసుకున్నాను. అండ్ అలాగే ఇలాగా కొన్ని ఇవి కూడా తీసుకున్నాను అనమాట. మామూలుగా మనం స్టిచ్ చేసుకోవడానికి కుందన్స్ లాగా ఉంటాయని తీసుకున్నాను. అండ్ కొన్ని ఇలాగ మిర్రర్స్ కూడా తీసుకున్నాను. అండ్ ఇవి మామూలుగా స్మాల్ పర్ల్స్ అండి, ఇవి కూడా తీసుకున్నాను. ఇవి కాకుండా మనం ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా మనకు కావాలనుకున్నప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు అనమాట. సో అలాగా మనకి ఏ షేప్లో ఏది కావాలనుకున్నా కూడా మనకు డిఫరెంట్గా చేసుకోవడానికి ఉంటాయి అని చెప్పేసి ఇవన్నీ తీసుకున్నాను అనమాట. ఇవన్నీ మనకి brooch మెటీరియల్స్. ఇవి కాకుండా ఇంకొన్ని ఉన్నాయి, అవి నేను వస్తాయన్నమాట ఇంకొన్ని రోజుల్లో. అవి వచ్చిన తర్వాత ఒకసారి అవి కూడా వీడియో చేసి అయితే పెడతాను. సో ఇవైతే మీకు దగ్గర స్టోర్స్లో ఏమైనా ఉంటే తీసుకోండి, లేదు అని అంటే మీకు కావాలి అంటే అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో వాటిల్లో దొరుకుతున్నాయి, తీసుకోండి. అండ్ ఇదేనండి ఈరోజు వీడియో అయితే. త్వరలో అయితే ఈ బ్రూచెస్ కూడా నేను క్లాసెస్ అంటే వీడియోస్ అయితే పెడదాం అనుకుంటున్నాను. సో మన బ్లౌజెస్కి సింపుల్ బ్లౌజెస్ అయినా, హెవీ బ్లౌజెస్కైనా, అంటే పట్టు శారీస్కైనా, మామూలుగా డైలీ వేర్కి వేసుకునే శారీస్కైనా, అలా వేటికైనా సరే మనం సింపుల్గా వర్క్ అయితే చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట వర్క్ కూడా. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
చక్కగా చేసుకోవచ్చు కదా.